Hi friends, welcome to our channel. నేను మీ PrasannaTallapalli. ఏంటక్క గొంతు ఇలా అయిపోయింది ఏంటక్క నీ గొంతు అని తిట్టుకుంటున్నారా? వాటర్ చేంజ్ కదండి, కొంచెం తేడా వచ్చింది. కొన్ని రోజులు పోతే అలవాటైపోతుందిలే. అందరికీ చాలా చాలా సారీ అండ్ thank you. ఎందుకు సారీ అక్క, ఎందుకు thank you అనుకుంటున్నారా? ఎందుకు అంటే చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో అప్లోడ్ చేసి అండ్ లైవ్ చేసి. ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారో లైవ్ పెట్టండి అక్క అని. అండ్ thank you ఎందుకు అంటే ఇంత అభిమానం నా మీద చూపిస్తున్నందుకు thank you so much అండి. అండ్ సారీ ఎందుకు అంటే బాగా లేట్ అయిపోయింది. మీ అందరికీ తెలుసు శ్రీమతి అమరావతి షో కండక్ట్ చేశాను, సారీ పార్టిసిపేట్ చేశాను అని. సో దానివల్ల బాగా లేట్ అయిపోయింది ఆ వీడియోస్. అండ్ నెక్స్ట్ కూడా ఇంకో షో చేశాను, that is Indo western fashion show. ఆ షోకి కూడా టైం గ్యాప్ లేదు నాకు, అందుకే నేను లైవ్ చేయలేకపోయాను. ఇక నుండి ఇంకే గ్యాప్స్ ఉండవు మన ఫ్యామిలీలో. నీకు నేను మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాను. అండ్ రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, లైవ్స్ వస్తాయి. మీరందరూ అర్థం చేసుకుంటారు, వెయిట్ చేస్తారు. నేను మళ్ళీ కంబ్యాక్ వచ్చిన తర్వాత నన్ను ఇదే ప్రేమతో ఆదరిస్తారు అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇంకా మన వీడియో విషయానికి వచ్చేస్తే మైసూర్ పాక్. అక్క మేము మైసూర్ పాక్ చేసాము కానీ ఇదేం ప్రాసెస్ అక్క అని తిట్టుకుంటున్నారా? నేతి మైసూర్ పాక్ చేయమన్నాడు మా చిన్నోడు, సో వాడి కోసం అనమాట. నిజం చెప్పాలంటే నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, బట్ ప్రాసెస్ ఐడియా ఉంది. ప్రాసెస్లో మీకేదన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా పింక్ చేస్తాను. ఈ వీడియోలో కోసం లొడ్డు లొడ్డుగా చేశాను, తర్వాత చిన్న చిన్నగా కట్ చేశాను. వాడికి బాక్స్లో పెట్టాలంటే కుదరదు కదా. వీడియో ఎండ్ వరకు చూడండి, హ్యాపీగా రెసిపీని ఎంజాయ్ చేయండి. అండ్ కమింగ్లో వచ్చే నా శ్రీమతి అమరావతి షోకి సంబంధించిన ఫుల్ వీడియో రెడీ అవుతుంది. Sorry sorry for late and thank you for wait చేసినందుకు.
దానికి సంబంధించిన వీడియోస్ అండ్ షార్ట్స్ కూడా నేను రెడీ చేస్తున్నాను. అండ్ వెరీ సూన్ నేను అప్లోడ్ చేసేస్తాను మన ఛానల్లో. ఖచ్చితంగా కామెంట్ చేయండి చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది, ఓకేనా? రెసిపీలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను పింక్ చేసి రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మీరు మన లాస్ట్ వీడియోస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఎక్కువ హైప్ వచ్చిన వీడియో వచ్చేసి ఫస్ట్ parenting టాపిక్ గురించి మాట్లాడిన వీడియోనేనండి. Because parenting topic అనేది నన్ను అడిగితే ఇన్ఫినిటీ అనమాట. అసలు ఎండ్లెస్. జనరేషన్స్ మారుతున్న కొద్దీ పిల్లల బిహేవియర్ కూడా మారుతుంది. మనం కూడా అనుకోకుండా తెలియకుండానే మారిపోతున్నాం. కానీ అది వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అది ఎలా ఏంటి అనేది నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం నాకు తెలిసిన చిన్న చిన్న tips అనేవి ఒక్కొక్క వీడియోలో ఇస్తూ ఇప్పటికీ రెండు కంప్లీట్ చేశాను. This is the third one. ఈ రోజు కూడా ఇంకొక చిన్న టాపిక్ చెప్పాలి అనుకుంటున్నాను parenting కి సంబంధించి. వీడియో ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా?
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అయితే నన్ను అడిగితే గనక మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎలా మెలగాలి, ఎంతవరకు మెలగాలి, ఏ పరిస్థితుల్లో ఎలా నడుచుకోవాలి అనేది తెలియడం చాలా ముఖ్యం. Because ఈ రోజుల్లో ఉన్న సోషల్ మీడియా ఎంత ఉపయోగపడే థింగ్స్ ఉంటున్నాయో సోషల్ మీడియాలో, అంత నాశనం చేసే థింగ్స్ కూడా ఉన్నాయి. నేను ఒక సోషల్ మీడియాలోనే ఉన్నాను. బట్ ఏ టెక్నాలజీ అయినా సరే మనం ఎంతవరకు యూజ్ చేసుకుంటామో, దాన్ని ఎంతవరకు పాజిటివ్గా తీసుకొని అందులో ఉన్న పాజిటివ్ని తీసుకుంటామో అప్పుడు మనకంత కరెక్ట్గా ఉంటుంది. అదర్వైజ్ ఎందులో అయినా సరే బ్యాడ్ థింగ్స్ ఉంటాయి. అవి మనం అవాయిడ్ చేయడం మన పిల్లలకి మనం నేర్పాలి. చూడకూడనివి చాలానే వస్తున్నాయి ఈరోజు సోషల్ మీడియాలో. నేను ఒక సోషల్ మీడియాలో ఉన్నాను, కానీ నేనున్నాను కదా అని చెప్పి అది మంచిదైపోదు కదా. ఎందులో అయినా సరే ఎంతవరకు నేర్చుకోవాలి, ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఏమి ఫాలో అవ్వకూడదు, దేన్ని ఫాలో అవ్వాలి అనేది మనకి కూడా ఒక సెన్స్ ఉండాలి. అదే మనం పిల్లలకు కూడా ఖచ్చితంగా చెప్పాలి. ముఖ్యంగా ఈ జనరేషన్ పిల్లలకి ఇవి చూడాలి, ఇవి చూడకూడదు, ఇలాంటివి చూడాలి, ఇలాంటివి ఖచ్చితంగా చూడకూడదు అని గట్టిగా చెప్పాలి. అవి రిస్ట్రిక్షన్స్లా అనిపించకూడదు వాళ్ళకి. మంచి చెడు నేర్పుతున్నారు, అది మనకు మంచి జరుగుతుంది, అది ఒక గుడ్ బిహేవియర్తో ఉండడం ఎలా అనేది మనం వాళ్ళకి చెప్పాలి. లైక్ ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. మన పిల్లలు ఎలా చెప్తే వింటున్నారు అనేది మనం గ్రహించి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వాళ్ళు ఇలా చెప్తే వింటారు అనే దాన్ని బట్టి మనం చూసుకొని వాళ్ళకి చెప్పాలి. Because ఈ రోజుల్లో ఫ్యూచర్ బాగుంటేనే, బాగుండేలా మన ప్రయత్నం మనం చేస్తేనే ఇన్ జనరేషన్ కమింగ్ ఫ్యూచర్ అంతా ప్రశాంతంగా ఉంటుందండి. బ్యాడ్ థింగ్స్ చాలా జరుగుతున్నాయి. ఇప్పటి నుంచే మంచేదో చెడేదో తెలుసుకునే జ్ఞానం వాళ్ళకి ఇవ్వకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సోషల్ మీడియా వల్ల ఎంత యూజ్ ఉందో అంత నష్టం కూడా ఉంది అని వాళ్ళకి అర్థమయ్యేలాగా ఖచ్చితంగా మనం చెప్పి తీరాల్సిందే. వాటి గురించి నేను స్పెసిఫిక్గా చెప్పే టైం ఇందులో లేదు. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము, ఓకేనా? బట్ ప్లీజ్ ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి టాపిక్స్ మన ఛానల్లో ఇంకా రావాలి అనుకుంటే కనుక సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.